దర్శకుడు YVS Chowdary ఆత్మహత్యాయత్నం. Tollywood దర్శక నిర్మాత YVS Chowdary ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు ఓ వార్త ఫిల్మ్ నగర్లో హల్చల్ చేస్తోంది. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆయన ఈ దారుణానికి పాల్పడినట్లు సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ వార్తపై ఫిలిం నగర్లో జోరుగా ప్రచారం సాగుతుందే గాని స్పందించేందుకు ఏ ఒక్కరూ ముందుకు రావడం లేదు. దీంతో ఈ వార్త నిజమో కాదో నిర్ధారణ కావలసి ఉంది. YVS Chowdary స్వర్గీయ ఎన్టీ రామారావు వీరాభిమాని. ఆయన స్ఫూర్తితోనే తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత దర్శకుడిగా, నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి సినిమాతో దర్శకుడిగా తెరంగేట్రం చేసిన yvs తొలి సినిమాతో మంచి విజయమే అందుకున్నారు. అనంతరం హరికృష్ణ, నాగార్జునలతో తీసిన Seetharama Raju సక్సెస్ కావడంతో హిట్ చిత్రాల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. మహేష్ బాబు రెండవ సినిమా యువరాజు చిత్రాన్ని నిర్మించారు. ఆ తర్వాత Lahiri Lahiri Lahirilo చిత్రాన్ని స్వీయ నిర్మాణ దర్శకత్వంలో తెరకెక్కించిన చౌదరి ఈ చిత్రంతో మంచి విజయం అందుకున్నారు. ఆ తర్వాత Seetayya, Devadasu చిత్రాలు కూడా సొంతంగా నిర్మించి సక్సెస్ అయ్యారు. కానీ రెండు వేల ఎనిమిదిలో బాలయ్యతో తీసిన Okka Magaadu చిత్రం చౌదరిని భారీ ఆర్థిక కష్టాల్లోకి నెట్టింది. ఆ వెంటనే తన దర్శకత్వంలో మోహన్ బాబు నిర్మించిన saleem కూడా పెద్ద ఫ్లాప్. ఈ రెండు పరాజయాలతో అటు ఆర్థికంగా నష్టపోవడం, ఇటు కెరీర్ గ్రాఫ్ కూడా కిందకు పడిపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మెగా హీరో వరుణ్ తేజ్తో తీసిన రేయ్ చిత్రం చౌదరిని మరింత ఆర్థిక కష్టాల్లో కూరుకునేలా చేసింది. ఈ ఆర్థిక కష్టాల నుంచి శాశ్వతంగా గట్టెక్కేందుకే ఆయన ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు సమాచారం.